హలో అండి, అందరికీ నమస్కారం.
Mummy
Welcome to MDTV non veg food channel.
అక్క రమ్మంటుంది పో.
ఈరోజైతే ఇంకా bagara rice, first bagara rice, తర్వాత మటన్ కర్రీ. ఈరోజు మా అమ్మ చేయబోతుంది. వెనకాల వాళ్ళ అమ్మ, ముందు మా అమ్మ. వాళ్ళ అమ్మ వెనకాల ఉండి మరీ కర్రీ చేపిస్తుంది, వంట చేపిస్తుంది. ఈరోజు ఎట్లా చేయాలి ఏంది, కాకపోతే ఆమె మాట్లాడదు, సైకిల్తోనే చెప్తుంది.
చాలు చాలు చాలు, నెయ్యి స్మెల్ వస్తుంది అంతా.
అలాగే కోడలతో కలిపి ముగ్గురు కలిసి ఈరోజు బగారా రైస్ చేస్తున్నారు. ఫస్ట్ నెయ్యి వేసింది. మా అమ్మ మాట్లాడదు, చెప్పదు, అందుకే నేనే చెప్తున్నా. గట్టి చెప్పవే, మాట్లాడుతూ మొత్తుకుంటావుగా,
అట్లా అంటే మొత్తుకుంటా. చాలా ఉమా 4 పావులు పోసిన
మొత్తుకోవడానికి వస్తుందా రోజు?
చూడు.
చూడు,
బగారా రైసేగా,
చాలు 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 చాలు.
అది చుట్టూ పోయిద్ది. ఇది మధ్యలో ఇట్లా ఎత్తుందని
మరి కొంచెం పప్పు గుత్తో ఇట్లా కొట్టొచ్చు కదా.
కొట్టచ్చా?
ఎందుకు కొట్టకూడదు,
ఏ ఎప్పుడు నేను ఎప్పుడు అనుకుంటున్నా మసీదులో అక్కడ జాకెట్ ముక్కలు
ఏం కావాలి?
తిందేనా?
ఓకే, ఇక అంటే అది మధ్యలో ఆయిల్ ఉండట్లేదని లాస్ట్కి ఇట్లా పెట్టారనమాట. అన్ని మసాలాలు అయితే వేసారు. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్నీ కూడా వేసేసారు. అది ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి,
చాలా.
ఆనియన్స్ కూడా. ఏంది స్టవ్ చిన్న పెట్టాను రావట్లేదా?
ఒక రెండు టమాటా ముక్కలు వేయాలా?
ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతున్నాయి. అలాగే ఒక 2 టమాటా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకొంచెం వేయాలి.
అయితే ఎక్కువ.
ఇప్పుడు మళ్ళీ పక్కకు పెట్టేదనమాట ఇది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కొంచెం ఫ్రై అయిపోయింది అనుకుంటా. అయిపోయాక కొద్దిగా పుదీనా, కొన్ని కొత్తిమీర.
మీరు మాట్లాడతారా?
వాళ్ళు ఎవరు మాట్లాడడం, మరి నేనేం చెయ్య?
వీళ్ళు 2, 3, 4 వీడియో 3, 4 వీడియోలు చేసిర్రు.
మా అమ్మ చేస్తుంది వంట, కానీ
అది చేసిర్రు.
వంట చేస్తుంది కానీ మా అమ్మ చెప్పదు.
మా ఏంది మా ఇంటి సిరివిల్లా మా
మా
కాకపోతే వెరైటీస్ చేయదు, కానీ టేస్ట్ బాగుంటాయి ఏది చేసినా.
ఎవరమ్మ చెప్తే వాళ్ళకి బాగా నచ్చుద్ది.
మీకు బాగాలేదా మరి మా అమ్మ చేస్తే?
నచ్చుద్ది.
కొద్దిగా పసుపు.
వాటర్.
ఓకే, ఇప్పుడైతే వాటర్ పోస్తున్నారు. ఎన్ని పోస్తారో మరి తెలియదు.
6 బియ్యం పోసిన 12 నీళ్ళు.
6 ఆ గ్లాస్ తోటి 6 బియ్యమా?
6 గ్లాసుల రైస్, 6 గ్లాసులు.
12 ఏంది అంటే మా బియ్యం కానీ 15 పడతాయి.
12 గ్లాసులు వాటర్. కౌంట్ చేస్తున్నావు మరి?
ఎన్ని నేను ఎందుకు చేస్తాను, నువ్వు పోసుకుంటా.
ఇది చూడండి, ఇప్పుడే చెప్తూనే ఉన్నాను, 4 పోసిర్లే,
4, 5,
నాలుగా?
వీడియోలో ఉంటుంది.
4, 5 పోయి.
ఇది చూడండి, చెప్తూనే ఉన్నారు, ఎవరు లెక్క పెట్టట్లే.
6, 7, 8, 9, 11,
12.
12. ఇంకోటి పోయి, ఇంకోటి పోయాలి, ఇంకోటి పోయాలి, ఇంకోటి.
అవి పాత బియ్యం అంట అవి.
ఓ అయితే 14.
కొద్దిగా పుదీనా,
అంటే పాత బియ్యం కదా కొంచెం.
పాత బియ్యం అవి చింట్లు నీళ్ళు ఎక్కువ పడతాయి.
ఉప్పేయండి ఒక పిరికిడి.
ఓకే,
ఒక స్పూన్ ఉప్పు వేస్తుంది.
స్పూన్ సరిపోదు, ఎక్కువ పోసారుగా. పిరికిట్లు వేసుకోండి.
సాల్ట్ కూడా వేస్తున్నారు బియ్యంలో, చిచి
చాలు చాలు.
పెసర్లు.
ఎసర్లో. ఓకే, ఇది ఇప్పుడు మరగాలి. ఓకే, వాటర్ అయితే మరిగినాయి. మా అమ్మ బియ్యం వేసేస్తూనే ఉంది. గ్యాస్ వస్తుందా?
ఏం చేస్తారు అందరు బియ్యం.
ఏ జీలకర్ర వేసినావా? పోయి ప్లేట్తో పోసే మొత్తం ఇక.
అన్నీనా?
వేసే. మంట పెడతావా కొంచెం?
సౌండ్ ఎట్లే వస్తుంది?
ఏం పెట్టట్లేదా?
ఆ?
ఏం పెట్టకుండా ఎంగు గుంచేలాగా చేస్తుందా ఆంటీ?
వీడియోలు చేసి కాదమ్మా, వీడియోలు చేసి డబ్బులు సంపాదించుకుంటాం తప్ప మా అబ్బాయిని పట్టించుకోవట్లేదేమో.
ఎంగుగుండే వండి పెడుతున్నా అన్ని, అందుకే అట్టుంటుండు పెళ్ళైన కంచి.
సోని అయితే ఆమె అన్నయ్య అని పిలిచేది కదా, ఇక ఆంటీ అన్నయ్య అయితే మహేష్ బాబు లెక్కనే ఉంటాడు అట్నే అనేది కదా అమ్మ నిన్ను. ఈ ఇంట్లో కిరాయికున్నాం రా మేము ఫస్ట్, ఈ పక్కన ఇంట్లో ఖమ్మం వచ్చిన కొత్తలో అట్లా పరిచయం. ఇక ఎన్ని సంవత్సరాలు ఇక అంతే ఇక.
ఆపేసిందక్క. చాలా
కొంచెం కొంచెం వెయ్యి.
అల్లం అల్లం స్మెల్ వస్తుంది.
ఏం రాదు. కలుపు. గిన్నె ఊగుతుందా?
అదే తీసేస్తారు కదా.
మంట తగ్గి కొంచెం కొంచెం అడుగంటిద్దాం.
బయట కాదు, అందరూ లోపల ఇస్తాను.
అల్లం పేస్ట్ వేసినాగా.
కొంచెం తగ్గినాను అసలు.
మళ్ళీ పోయి నీటి తగ్గించినవా?
ఇటు తిప్పి.
అల్లం పేస్ట్ వేసింది మా అత్తయ్య లాగానే కొంచెమే వేసింది. నేనైతే పెద్ద ముద్ద. పుదీనా కొత్తిమీర వేసింది. ఈయన మటను కాసేపు ఆగాల.
వీలే అయిపోయింది. మగ్గింది కాదు కొద్దిగా పసుపు వేస్తాను.
వాటర్ పంపిస్తారు అటు. పసుపు
మొన్న ఎప్పుడో కన్నా నీకు మందులు వేయించిన.
కొంచెం మంట తగ్గిస్తే బాగుంటుంది.
తగ్గిస్తావా? తగ్గాలంటే రైట్ సైడ్కి వెళ్ళి చిన్నగా తిప్పు కొంచెం.
అంటే ఇది
అర్థమవుతుంది.
కడిగిన కూడా మన కండలు కడితే అందరికీ దాచిపెట్టుకోవాలి.
క్లాస్ స్టార్ట్ చేయ ఒకసారి.
హాయ్, బాగున్నానా? బాగున్నా.
ఇంకా కొంచెం.
కొంచెం కొంచెం అంటే నువ్వు ఫంక్షన్ చేస్తావా అమ్మ?
చెయ్యాలంటీ.
అదే అంటున్నా. మా బబ్బులు బాగా చూస్తాడంట అమెరికాలో, చెప్తాడంట.
మూత పెడదామా?
చెప్తాన్న వాళ్ళ అమ్మాయి అని చెప్తాడంట.
గంట వేసినావా?
కారం ఎందుకంటే పచ్చిమిర్చి నేను చాలా వేసినాం కదా.
జానీ బాగున్నావా?
బాగున్నా మీరా? నేను ఆవడుతున్నా.
నిద్రపోయి.